బుడమేరు మున్నేరు వాగుల్లో బాగా ఆక్రమణలకు బాగా గురి అయ్యి మనకు ఎంత విపత్తు జరిగిందో మీ అందరికీ తెలుసు కొన్ని వేల కోట్ల నష్టం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ పెదిరా చెరువు నుంచి ఆర్కేపురం చెరువు వరకు ఒక సప్లై ఛానల్ ఉంది దీని మీద చాలా కాలనీసు కాలేజెస్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఉన్నాయి మేము ఎస్టీ కాలనీ నుంచి కింద వరకు ఇంతకుముందు క్లీన్ చేశాం అంటే ఆల్మోస్ట్ ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేశాము ఎస్టీ కాలనీ నుంచి పైకి అప్ టు పెద్రాచూర్ వరకే ఉన్న ఉన్న అడ్డంకులు తొలగించి ఎందుకంటే కడప నగరము ಪೊದೇ ಸರ್ತಾರು ಆಪೇ చూపిస్తారు విస్తరిస్తూ ఉంది ఈ ఏరియాలో కూడా చాలా కాలనీస్ వచ్చాయి ఇప్పుడు మధ్యలో ఒక లేఅవుట్లో వాళ్ళు ప్రో ప్రొవిజన్ పెట్టలేదు ఎందుకంటే కాలం ఉంది ఆ కాలం పోయేదానికి వాళ్ళు పెట్టలేదు దానికి వారిని కూడా రిక్వెస్ట్ చేసుకున్నాము ఇప్పుడు బాగా అందులో భాగంగా ఇప్పుడు పాలిటెన్ కాలేజీలో నీళ్ళు నిలిచిపోతున్నాయి అదేవిధంగా మన పోలీసు హౌసింగ్ కాలనీలో కూడా నీళ్లు నిలిచిపోతున్నాయి ఇవన్నీ అప్రక్ష ఉండే దానివల్ల కాబట్టి ఈ అబ్స్ట్రక్షన్స్ తీసి మళ్ళీ ఎస్టీ కాలనీలో నుండి వాగులో కలిపేస్తే అవి ఆటోమేటిక్గా అక్కడిని తీసి బొగ్గు వంకలకి వెళ్ళిపోతాయి ఇది ప్రధానంగా చేసుకునేది మా సెక్రటరీ గారు కూడా ఎక్కడైనా వాగులు వంకల మీద అడ్డంకులు ఉంటే మీదే బాధ్యత అని మా అందరికీ కూడా చాలా గట్టిగా ఆదేశాలు ఇచ్చి ఉన్నారు సో ఎవరైనా వంకలు వాగులు చెరువులు కానీ ఆక్రమిస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని త్వరగా ఎంత తొలగించమని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు అందులో భాగంగా ఇవాళ మేము అక్కడ ఈ ఈ ఈ ఈ లేఅవుట్లో మధ్యలో ఆఫ్టర్ఫూన్ వాగు నుంచి ఎస్టీ కాలనీ కలిపే కార్యక్రమం చేపట్టినాము కంటిన్యూగా చేస్తాం అంటే కాల విస్తరణ ఎన్ని మీటర్లు ఉండవచ్చు ఎన్ని అడుగులు ఆ డిచార్జ్ని పెట్టి చూస్తాం మనకు సర్వేయర్ ఉన్నారు సర్వైర్ మార్క్ చేస్తే దాని పక్కన కొట్టుకుంటూ పోతాం వంకాయ ఎంత విస్తార ఎంత విస్తారం ఎన్ని కిలోమీటర్లు ఉండొచ్చు ఇదే చెరువు నుంచి వాగు చెరువు నుంచి వాగు మూడు కిలోమీటర్లు ఈ మూడు కిలోమీటర్లు తీస్తాం ఈ కాలం ప్రధాన కాలం ఆర్గానిక్ సప్లై ఛానల్ ప్లస్ కోసం పెదరాచు కలుస్తుంది కాలు ఒక్కో చోట దీంట్లో సెవెంటీ టూ సెంట్స్ ఉంది మాది కాల విస్తీర్ణము చర్యలు ఏమో రిమూవ్ చేస్తున్నాం కదా స్టార్ట్ చేసాం కదా ఇవాళ స్టార్ట్ చేశాము వంక విస్తీర్ణం ఎంత ఉంటా అంత తీస్తాం ఎవరు మేము కింద చేసుకుంటా వచ్చాము పై పై నుంచి కింద దాకా ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడ మేజర్ టౌన్లో ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఎస్టీ కాల నుంచి ఇంకా పైకి వెళ్తున్నాం నిర్మాణం ఏం లేదు కదా ఖాళీ దాకానే ఉంది కదా తీస్తాము తీస్తాం వెజ్ మేము ఇవ్వలేదు ఇరిగేషన్ అప్పుడు మాకే మేము నో అబ్జెక్షన్ ఇవ్వలేదు పట్టాలని వాగు లేవటేసే వాళ్ళ బాధ్యత అది పైనుంచి వచ్చే నీళ్ళు కింద వదులుకోవాలి ఏ లేవటైనా పైనుంచి వచ్చే దాన్ని కింద కొదలాలి అదే విధంగా పైనుంచి వచ్చి నీళ్ళు అడ్డుకిచ్చే హక్కు వచ్చేదాము వీళ్ళ వాళ్ళు ఇంకో కాలనీ మునిగిపోతే ఎట్లా ఎవరికి నోటీస్ లేదు వంక క్లీన్ చేశాను నోటీస్ ఎందుకండి మా కాలం మేము ఇప్పుడు చెరువు ఒక డ్రైన్లో పుడుగులు ఎత్తున్నాము పుడుగులు కదా నోటీస్ ఇస్తారా ఇది జస్ట్ లైక్ దట్ ఖాళీగానే ఉంది కదా ఖాళీగా తీస్తాము వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తున్నారు కదా తీసుకో వాళ్ళు కూడా చెప్పాము ఇబ్బంది పెట్టద్దని వాళ్ళు కొట్టుకోమని చెప్తున్నాం వాళ్ళు కూడా వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తున్నారు పార్టీ ఏమీ పార్టీ పరంగా మేము మేము మాకు సమాధానం లేదు మేము ఇక్కడికి వచ్చాము లేవ చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళతో చర్చించాము మేము డిఎస్పీ గారు కూడా మాట్లాడినారు చర్చిస్తే సార్ మేము కోఆపరేట్ చేస్తాము అన్నారు మేము అందు భాగంగా ఫస్ట్ ఆ నీచి నీళ్ళు వచ్చేదానికి కనెక్షన్ ఇచ్చేదానికి ట్రై చేస్తున్నాము భవిష్యత్తులో ఎంత ఉంటే ఎంత కాల ఎంత మేరకు ఉందో కాలం అంత మేరకు తీయేస్తాం ఎందుకంటే వాళ్ళు కూడా ఇబ్బందిగా రేపు పొద్దున్న ఎవరైనా కొన్న వాళ్ళు కూడా వంకల్లో వాళ్ళు లేవుట్లు వేసుకొని రేపు కొన్ని త్వరగా మళ్ళొచ్చి కొట్టే ఇల్లు నిలబడినా కాకపోతే వాళ్ళు నష్టపోతారు కదా ఇవాళ అయితే పెద్ద నష్టం జరగదు కదా అది మెయిన్ ఉద్దేశం